Hi friends, welcome to నానమ్మ Village వంటలు. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు వీడియోలో అయితే మనమైతే నాటుకోడి పులుసు అయితే చేసుకోబోతున్నాం. చాలా ఈజీగా మన కిచెన్లో ఉండే మసాలాలతోనే ఈ నాటుకోడి పులుసు అనేది ఎలా చేయాలనేది చూద్దాం. మరి ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే ఇదంతా మొత్తం కుక్కర్లోనే చేస్తున్నాను. అలాగే ఇక్కడైతే ఒక కోడిని మొత్తం అయితే డ్రెస్సింగ్ చేంజ్ చేసేసి మంచిగా ఫ్రెష్గా 2 టైమ్స్ కడిగేసేసి పెట్టుకున్నాను. ఇంకా మనమైతే వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. కుక్కర్ పెట్టేయండి. కుక్కర్ పెట్టేసేసి బాగా వేడెక్కగానే అందులోనే ఒక 3 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేయండి. ఇక్కడైతే ఫ్రెష్గా దంచిన ఒక టీ స్పూన్ అల్లం పేస్ట్ అయితే వేసేయండి. అల్లం పేస్ట్ కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, అలాగే ఒక చిన్న టమాటా, ఒక 4 పచ్చిమిరపకాయలు కట్ చేసేసి వేసేసుకోండి. వేసేసుకొని బాగానైతే ఆయిల్లోనైతే ఫ్రై అయితే చేసేయండి. ఇందులోనే ఓ 2 రెబ్బల కరివేపాకు వేసేయండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే నేనైతే మిరియాలు వేస్తున్నాను. ఒక 5 లవంగాలు, 5 యాలకులు అయితే వేసేస్తున్నాను. వేసేసేసి ఇప్పుడైతే వీటిని ఉల్లిపాయలతో పాటు అయితే బాగానైతే ఫ్రై అయితే చేసేయండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు అయితే వేసేయండి. వేసేసేసి కలిపేసేసి ఉల్లిపాయలు, టమాటాలు, మిరపకాయలు, మిరియాలు, యాలకులు, లవంగాలు అన్నీ అయితే బాగానైతే ఫ్రై అయితే చేసేయండి. చూశారు కదా, ఉల్లిపాయలు అయితే ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడైతే మనం ముందుగానే కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేద్దాం. వేసేసి ఒకసారి అయితే బాగానైతే కలిపేసేయండి. చికెన్ వేసేసేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక మూత పెట్టేసేసి 2 నిమిషాలు అయితే అలా వదిలేసేయండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఇందులోనే ఒక 3 టీ స్పూన్ల కారాన్ని అయితే వేస్తున్నాను. అలాగే ఉప్పు అయితే మీ రుచికి సరిపడానైతే వేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ అయితే వేస్తున్నాను. వేసేసేసి ఒకసారి అయితే బాగానైతే కలిపేసేయండి. ఉప్పు కారం వేసేసేసి ఒకసారి బాగా కలగలిపిన తర్వాత ఇందులోనే పులుసుకు సరిపడానైతే వాటర్ అయితే పోసుకోండి. పులుసుకు సరిపడానైతే వాటర్ అయితే పోసేయండి. పోసేసిన తర్వాత కుక్కర్ అయితే మూత పెట్టేసేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు అయితే వెయిట్ చేసామంటే మనకైతే నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇలా పులుసు పెట్టారంటే ఎవరైనా సరే తింటుంటే అబ్బా అనాల్సిందే. చూశారు కదా, నేనైతే కుక్కర్కి అయితే మూత అయితే పెట్టేశాను. ఇంకా 3 విజిల్స్ వచ్చే వరకు అయితే వెయిట్ చేద్దాం. మరి ఈలోపు ఇంకా ఈ వీడియోకి లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి. అలాగే మరిన్ని రుచికరమైన వంటల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూశారు కదా, నేనైతే ఇక్కడైతే 3 విజిల్స్ అయితే ఉడకబెట్టుకున్నాను. మీరైతే 3 కాకపోయినా 4 అయినా ఉడకబెట్టుకోండి. ఇప్పుడైతే నేనైతే ఇందులోనైతే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఇంట్లోనే దంచుకున్న దాల్చిన చెక్క, అలాగే గసగసాలు, సాజీరా వేసేసి దంచుకున్నాను మసాలా. ఆ మసాలా వేసుకున్నాను. అలాగే ఒక 2 టీ స్పూన్ల కొబ్బరి పొడి వేస్తున్నాను. వేసేసేసి కలిపేసేసేసి ఒకే ఒక 2 నిమిషాలు అయితే అలా మసాలాని ఇస్తే మనకైతే నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయినట్టే.
చూసారు కదా, బాగానైతే మసులుతుంది పులుసు అయితే. మీరైతే కలర్ రాలేదని అనుకోకండి, ఇదైతే మా పొలంలో పడిన మిరపకాయలే. మీకు కలర్ ఇంపార్టెంట్ కాదు ఎక్కడైనా కానీ, టేస్ట్ ఇంపార్టెంట్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా చేశారంటే మీరు కూడా. ఇప్పుడైతే మనమైతే దీన్ని అయితే వేరే గిన్నెలోకి అయితే తీసుకుందాం నాటుకోడి పులుసుని. చూసారు కదా, నాటుకోడి పులుసు అయితే మన వంటింట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా చాలా రుచిగా చేసుకోవచ్చు. మరి మీరు ఎప్పుడైనా ఈసారి అయితే నాటుకోడి తెచ్చుకున్నప్పుడు అయితే ఈ విధంగా అయితే పులుసు అయితే ట్రై చేయండి. చాలా చాలా బాగా నచ్చుతుంది. తిన్నోళ్ళు ఎవరైనా సరే చాలా చాలా మెచ్చుకుంటారు. మరి మీకు ఈ నాటుకోడి పులుసు ఎలా అనిపించిందో వీడియోకి అయితే ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.